ఇది వచ్చే ఐదేళ్ళు కూడా కొనసాగుతుంది. అర్హులై ఉండి ఇళ్ల పట్టాల కోసం దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం కొనసాగుతుంది. ఆ బ్యాలెన్స్ ఏదైతే పది లక్షలు ఇంకా మిగిలిపోయి ఉన్నాయో ఇల్లు కట్టడానికి కట్టిపోయిన కట్ కట్టడానికి ఏదైతే మిగిలిపోయి ఉన్నాయో ఇరవై రెండు లక్షలు కడుతున్నారో ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చాం. బ్యాలెన్స్ ఏదైతే మిగిలిపోయి ఉన్నాయో ఆ పది లక్షలు ఇంకా కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకున్నా కూడా ఇంకా వాళ్ళు ఇంకా అప్లికేషన్ పెట్టుకుంటారు అనుకున్నా కూడా, ఇప్పుడు ఇంకా కొంత ఎక్కువ వస్తాయి అనుకున్నా కూడా ఈ పది లక్షలు వాళ్ళకు కూడా ఇల్లులు కట్టించే కార్యక్రమం కొనసాగుతుంది. అసలు ఈ లబ్ధిదారుల సంఖ్యలో ఒకసారి నిజంగా చూడాలి. చేయూత కార్యక్రమంలో ముప్పై మూడు లక్షల మంది అక్క చెల్లెమ్మలు, ముప్పై మూడు లక్షల పదహైదు వేల మంది అక్క చెల్లెమ్మలకు ఏకంగా చేయూత ద్వారా ఇచ్చినది పంతొమ్మిది వేల నూట ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు. కాపు నేస్తం ద్వారా ఏకంగా నాలుగు లక్షల అరవై మూడు వేల మంది అక్క చెల్లెమ్మలకు కాపు నేస్తం ద్వారా ఇచ్చింది రెండు వేల ముప్పై కోట్లు. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం ద్వారా నాలుగు లక్షల తొంభై ఐదు వేల మందికి అక్క చెల్లెమ్మలకు ఇచ్చింది పద్దెనిమిది వేల ఏడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు. జగనన్న అమ్మఒడి ద్వారా దాదాపుగా యాభై మూడు లక్షల మంది తల్లులకు ఇచ్చినది ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు. వైఎస్ఆర్ సున్నా వడ్డీ ద్వారా ఇచ్చినది నాలుగు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది కోట్లు. వైఎస్ఆర్ ఆసరా ద్వారా మరో డెబ్బై తొమ్మిది లక్షల మంది అక్క చెల్లెమ్మలకు ఇచ్చింది ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు. వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా ద్వారా యాభై ఆరు వేల మందికి ఇచ్చినది మరో నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు. పేదలందరికీ ఇల్లు ఇంటి స్థ పేదలందరికీ ఇంటి స్థలాలు ఇల్లు కార్యక్రమంలో భాగంగా ఇచ్చింది ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల పట్టాలు, అందులో ఇరవై రెండు లక్షల మందికి ఇల్లు నిర్మించే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇవి ఇంతకుముందు నేను చెప్పిన వాటికి ఈ నెంబర్స్ మిస్ అయినాయి, ఇప్పుడు ఆ నెంబర్స్ యాడ్ చేశా. ఇక పట్టణ గృహ నిర్మాణానికి సంబంధించి పెద్ద ఎత్తున ఎంఐజీ అనే కార్యక్రమాన్ని ఈ ఐదేళ్లలో చేయబోతాం. పట్టణ పట్టణాల్లో స్పెషలీ ఈ మిడిల్ మిడిల్ ఇన్కమ్ గ్రూప్కు సంబంధించి దీనికోసం ప్రతి ఏటా వెయ్యి కోట్ల రూపాయలు కేటాయిస్తూ రెండు సంవత్సరాలలో రెండు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తూ ఎంఐజీ లేఅవుట్స్ను డెవలప్మెంట్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి వీటిని డెవలప్ చేసే కార్యక్రమం చేస్తాం. దీనివల్ల మిడిల్ ఇన్కమ్ గ్రూప్ ఎవరైతే పట్టణాల్లో ఉంటారో వాళ్లకు మార్కెట్ రేట్లలో మార్కెట్ రేట్లు ఇచ్చి కొనుగోలు చేయాల్సిన అవసరం లేకుండా గవర్నమెంటే గవర్నమెంట్కు లాభం వేసుకోకుండా గవర్నమెంటు తక్కువ రేటుకే వాళ్ళందరికీ కూడా ఈ ప్లాట్స్ అవైలబిలిటీలోకి తీసుకొస్తుంది. దీనివల్ల టౌన్స్లోనూ ఈ సిటీస్లోనూ ఇటువంటి చోట మిడిల్ ఇన్కమ్ గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆథెంటిక్ పట్టా, ఆథెంటిక్ డాక్యుమెంట్స్తో తక్కువ రేటుకు వీళ్ళందరికీ కూడా ఈ ఎంఐజీ లేఅవుట్స్లో పట్టాలు అవైలబుల్గా ఉంటాయి. పెన్షన్ల పెంపు, అసలు ఈ పెన్షన్ల విషయం నిజంగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాల్సిన కొన్ని అంశాలు ఉన్నాయి. పెన్షన్లకు సంబంధించి మన ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు చంద్రబాబు గారి హయాంలో నాలుగు సంవత్సరాల పది నెలలు, అంటే మార్చి ఫస్ట్ దాకా, ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు పెన్షన్ ఎంత అంటే వెయ్యి రూపాయలు. ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు పెన్షన్ల లబ్ధిదారులు ఎంత అంటే ముప్పై తొమ్మిది లక్షల మంది. ఈరోజు పెన్షన్ అరవై ఆరు లక్షల మందికి పెన్షన్, పెన్షన్ సొమ్ము మూడు వేల రూపాయల పెన్షన్ సొమ్ము. సంవత్సరానికి పెన్షన్ల కోసం ఖర్చు చేసేది ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు.